తెలంగాణ ప్రభుత్వ క్రీడా పాఠశాలలో ప్రవేశాలకు అవకాశం ఉందని మెదక్ జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయంలో సోమవారం నాడు కలెక్టర్ ఛాంబర్లో సమావేశ మందిరంలో హకీంపేట, కరీంనగర్, ఆదిలాబాద్ క్రీడా పాఠశాలలో ప్రవేశాల గోడ పత్రికను మెదక్ జిల్లా అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లుతో పాటు జిల్లా అధికారులు ఆవిష్కరించారు. ఈ నెల 28వ తేదీన జిల్లా కేంద్రం ఇందిరాగాంధీ అవుట్డోర్ స్టేడియంలో జిల్లా స్థాయిలో ఎంపిక పోటీలు నిర్వహించనున్నట్లు జిల్లా అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు తెలిపారు. సోమవారం నాడు కలెక్టర్ ఛాంబర్లో 3 గంటలకు సమావేశ మందిరంలో తెలంగాణ ప్రభుత్వ క్రీడా పాఠశాలలో నాలుగో తరగతి ప్రవేశానికి విద్యార్థిని విద్యార్థుల ఎంపికకు వాల్ పోస్టర్లను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ 28వ తేదీన జిల్లా స్థాయిలో నిర్వహించనున్న ఎంపికకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయాలని జిల్లా క్రీడల అధికారి నాగరాజును ఆదేశించారు. ఇతర వివరాలకు 9347344440 లేదా 9493594388 నంబర్లకు సంప్రదించాలని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా యువజన క్రీడల అధికారి నాగరాజ్, ZP CEO Ellaiah, DRDO Srinivasarao, జిల్లా విద్యాధికారి ప్రొఫెసర్ రాధాకిషన్, డిపిఓ యాదయ్య, పీఈటీ జిల్లా కార్యదర్శి శ్రీనివాస్, మాధవరెడ్డి, దేవేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.